సమర్పయామి. శ్రీమన్మహాలక్ష్మీ దేవతాయ నమః. మహాలక్ష్మీ మహాసరస్వత్యై నమః. పుష్పై పూజయామి. ఓం గౌర్యై నమః. ఓం పద్మాయై నమః. ఓం మేధాయై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం విజయాయ నమః. ఓం జయాయ నమః. ఓం దేవసేనాయ నమః. ఓం స్వదాయై నమః. ఓం లోకమాతృభ్య ఓం గౌరీ దేవతాయై నమః. మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళి మహాదుర్గి నవదుర్గా దేవతాయై నమో నమః. నానావిధ పరిమళ సుగంధ విచిత్ర పుష్పాణి సమర్పయామి. ధూపమాగ్రాపయామి. వనస్పత్యరసో ధూప గంధాఢ్యో గంధ ఉత్తమో ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం సమర్పయామి. దాసే భూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినే సరసనిలయాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణే నమోస్తుతే.
ఒకసారి
స్వస్తి. శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజం ఆరోగ్యం మహాలక్ష్మి నవదుర్గాదేవ నమోస్తుతే. పాహి మాం రక్ష మాం పాహి మాం. మహాలక్ష్మి దేవతాయ నమః. నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్వః తచ్చ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. నైవేద్యం సమర్పయామి. తాంబూల దక్షిణాం సమర్పయామి. తాంబూల దక్షిణాం సమర్పయామి. మహిమేధాం మహి ప్రజాం మయింద్ర ఇంద్రియం దదాతు సర్వమంగళయోగినాం సద్గతి ప్రియాం మోక్ష సాధనం అవ్యయాం అవ్యక్తం గణరూపాయ నవదుర్గాయ నమో నమః. వ్యక్తావ్యక్త స్వరూపిణి నవదుర్గా దేవతాయ నమః. నీరాంజనం పురవే ప్రేమ కృపాజేయాచే సర్వాంగే చందూరా ముఖ చందూరాచే కంఠే జలకే మాలా ముక్తాపాలాచే.
అన్న మీరు వదిలేసి
జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే స్మరణే మాత్రే మాన కామానా పురతి జయ దేవ జయ దేవ. రత్నాజితాహార తుజ గౌరీ కుమర చందానాచే ఊటే కుంకుమ కేశార ఈరే జటితాచే నోగరియ శరణాంగాగరియ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా పురతి జయ దేవ జయ దేవ. లంబోదర పీతాంబర ఫణివర వందన సరళ సుండ వక్రతుండ సారం భుజయేంద్రహారం సదా వసంతం మాతా की జ్ఞాన సరస్వతి మాతా की ఆంజనేయ భగవాన్ की నవదుర్గా మాతా की దత్తాత్రేయ భగవాన్ की ఆంతాదా పరార్థ పృథివీ సముద్ర పర్యంతాయాం ఏకరానిదే తదప్రేష శ్లోకోభిగీతో మరుత పర్వేష్టారో మరుతస్యావసంగ్రే ఆవిక్షతస్య కామప్రియే విశ్వే దేవ సభాసదైతి మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళి మహాదుర్గే రాజరాజేశ్వరి స్వామినే నమః. భవ రాయమాం సభా దేవ శరణాంగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన. ఆత్మ జగదంబే మాతా కీ జై, దుర్గా మాతా కీ జై, మహాలక్ష్మి మాతా కీ జై, జ్ఞాన సరస్వతి మాతా కీ జై, ఆంజనేయ భగవాన్.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవతావంతం లోకైక దీపాంకురం శ్రీమన్మథ కటాక్ష విభవ బ్రహ్మేంద్ర గంగాధరం స్వం త్రైలోక్యం కుటుంబిని సరస్వతం వందే ముకుందం ప్రియం. జటాధరం పాండురంగం శూలాస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. సద్గురు దత్తాత్రేయమహం భజే. ఆత్మస్వరూపులైనటువంటి హిందూ బంధువులందరికీ కూడా నవరాత్రి ఉత్సవాలు జరుపుకోబోతున్న సందర్భంగా సార్వజనిక నవరాత్రి ఉత్సవ సమితి తరపున మీ అందరి యొక్క ఆత్మలకి శిరస్సు వంచి సాష్టాంగంగా నమస్కరిస్తున్నాము. ఈ యొక్క సార్వజనిక దేవీ నవరాత్రి ఉత్సవ కమిటీ ప్రారంభించి ఈ సంవత్సరం 15వ సంవత్సరం. మేమందరం కూడా అనేక మంది యొక్క దాతల యొక్క సహ సహకారాల చేత, భక్తుల యొక్క సహ సహకారాల చేత ఇక్కడ వరకు వచ్చింది. ఈ సంవత్సరం అత్యంత వైభవంగా ఈ యొక్క అమ్మవారి యొక్క దేవీ నవరాత్రి ఉత్సవాలని నిర్వహించాలని, ఈ యొక్క నిర్వహణ ఏదైతే ఉందో అన్ని దేవతా యొక్క విగ్రహాల దగ్గర మన యొక్క హైందవ సాంప్రదాయము సనాతనమైనటువంటి ధర్మం ఆధారంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించాలనేటటువంటి దృష్టికోణంతో ఆలోచన చేసి ఈ యొక్క సార్వజనిక యొక్క ఉత్సవ కమిటీ ఏదైతే ఉందో చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నటువంటి కారణాన ఈ సంవత్సరం ఈ యొక్క ముందుగానే ఈ యొక్క సార్వజనిక ఆధ్వర్యంలో అన్ని దేవత యొక్క విగ్రహాల దగ్గర ఏ విధంగా ఉండాలి, ఎట్లా పూజలు చేయాలి, అన్నీ కూడా ఒకటేసారి వెళ్ళాలనేటటువంటి దృష్టికోణంతో ఆలోచన చేయడం జరిగింది. ఆ దృష్టికోణంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. మీరందరూ కూడా మన యొక్క ధర్మానికి అనుగుణమైనటువంటి పద్ధతిలో సినిమా పాటలు కాకుండా భక్తి పాటలతో పారవశ్యంతో ఆ యొక్క మాతృమూర్తులను కూడా గౌరవించే విధంగా అక్కడ ఉండేటటువంటి ఈ సంవత్సరం నుండి కానీ ప్రతి సంవత్సరం కానీ కరెంటు ఎవరికి కూడా డబ్బులు కట్టవలసినటువంటి అవసరం లేదు. హిందూ ధర్మానికి సంబంధించినటువంటి మన దేశంలో మనం అనుమతులు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎక్కడో జరుగుతున్నటువంటి వాటికి ఇవాళ దేశంలో అనేక చోట్ల జరుగుతున్నాయి. అందులో ఈ యొక్క సార్వజనిక యొక్క ఉత్సవ తరపున మీ అందరికీ కూడా ఒక ఆహ్వాన పత్రం వస్తుంది. ఆ ఆహ్వాన పత్రాన్ని ఆచరించి ఆ మార్గంలో నడవవలసిందిగా మేమందరం కూడా మీ ఈ సార్వజనిక సమితి తరపున మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ పద్ధతిలో వెళ్ళవలసిందిగా కోరుతూ నా వానికి విరమిస్తున్నాను. హరి ఓం తత్సత్.
ఈ సార్వజనిక ఉద్దేశం పెట్టడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు వినాయక చవితికి అక్కడ పిల్లవాళ్ళు తాగి వేయడము, డిస్కో డ్యాన్స్ చేయడము, ఇవన్నీ చూస్తూ చూస్తూ నేను రతను మాకు బాగా అనిపించలేదు. ఎంత బాగా అనిపించింది అంటే ఇలాంటి దేవుని దగ్గర ఇలాంటి పాటలు ఏంటి, డిస్కో డ్యాన్సులు ఏంటి, ఇవంటి ఏంటి కాదు. ఇలాంటి జరగకుండా తల్లి దగ్గర ఖాళీ మన కోలాటలు కానీ, బతుకమ్మ పండుగ కానీ, భజనలు కానీ జరగాలి. మన తల్లి అదే విధంగా అవుతుందని ఒక బాధతోని ఈ సార్వజనిక మేము నిర్మించుకున్నాము. ఒకప్పుడు ఇక్కడ నీళ్లు లేకున్నా కానీ మేము కలెక్టర్ పట్టుకొని అందరం కలిసి ఉమ్మడికి వెళ్ళి అక్కడ ఉమ్మడి కడసుగా అక్కడ విగ్రహాన్ని, ఎందుకంటే ఇక్కడ చూస్తుంటే అన్ని విగ్రహాలు తేలిపోయినాయి నీళ్లు లేకుండా. మాకు ఎంత దుఃఖం అనిపించింది. ఆ దుఃఖము మేము భరించలేక ఉమ్మడికి వెళ్ళి అక్కడ నీళ్లు ఉన్నాయని చెప్పి కలెక్టర్ తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి మండలాలందరూ అక్కడ మలిపి అక్కడ నిమజ్జనం చేసినాము. కాబట్టి మా సిద్ధాంతాలు ఒకటే. మరి అక్కడ వినాయక చవితి గురించి అలాంటి సిద్ధాంతాలు జరగకుండా శుభ్రంగా మా తల్లిది పూజలు కావాలి, కోలాటలు కావాలి, భజనలు కావాలి, ఇలాంటి తల్లి పాటలే ఉండాలి తప్ప వేరే పాటలు ఉండకూడదని మేము ప్రతి ఒక్క మండలికి వేడుకుంటున్నదే. మీరుసుగా మాకు సహకరించి మీరు ముందు వెళ్ళి ఇలాంటి కార్యక్రమాలు తల్లిది ఎంత వైభవంగా జరిగితే అంత బాగుంటుంది. కాబట్టి అందరి దయచేసి అన్ని మండలాలు కూడా మంచిగా శుభ్రతతో కానీ ఆనందంతో జరుపుకోవాలని కోరుతున్నాను. జయ జయ దుర్గామాతాకి.